హాయ్ అండి, ఈరోజు quick and easy snack recipe Sanna Karapusa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి పిండి జల్లెడ తీసుకొని ఇందులోకి మూడు కప్పుల శనగపిండి వేసుకుందాము. అలాగే ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకుందాం. ఒకవేళ బియ్యం పిండి వద్దనుకుంటే మొత్తం శనగపిండి తీసుకోండి. తర్వాత పిండిని ఇలా జల్లించుకొని జల్లించుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వాము పౌడర్ వేసుకొని పిండిని ఒకసారి కలుపుకొని వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకేసారి వేయకుండా పిండిని ఇలా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత చిన్న చిల్లులు ఉన్న బిల్లను తీసుకొని జంతిక గొట్టంలో పెట్టుకొని చుట్టూరా నూనెను రాసుకొని పిండి ముద్దను ఇందులో ఫిల్ చేసుకొని మూత పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కారపూసను ఇలా చక్రాల్లాగా వేసేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని కారపూసను వేయించుకోవాలి. ఇలాగే మిగతా కారపూసను కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లిగంటలేకి కొంచెం కరివేపాకును తీసేసుకొని ఈ జల్లిగంటలోనే వేయించుకొని కారపూసలో వేసేసుకుంటే సన్న కారపూస రెడీ.